లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగపోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తునో దొరల కవునో తేనె చుట్టి గలివవా తిరువరులకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. జై బోలో శ్రీరామచంద్ర మహారాజుకి, బోలో పవన సుత హనుమానికి. రామనామము తలుములో నన్నో చిన్నన్న, నీ జన్మ పావనమాయను నన్నో చిన్నన్న.
రామనామము తలువులో నన్నో చిన్నన్న, నీ జన్మ పావనమాయెనురో నన్నో చిన్నన్న.
రామాయణము చదివిన వారు,
రామాయణము చదివిన వారు
పొందును ఎంతో ఆనందమును,
పొందురు ఎంతో ఆనందమును.
రామాయణము చదివిన వారు
రామాయణము చదివిన వారు
పొందును ఎంతో ఆనందమును,
పొందురు ఎంతో ఆనందమును.
జనన మరణములు వీడిపోవును, నేరుగా స్వర్గం వెళ్ళిపోవును. రామనామము
నామము తలువులో నన్నో చిన్నన్న, నీ జన్మ పావనమాయెనురో నన్నో చిన్నన్న.
రామనామము తలుములో నన్ను చిన్నన్న, నీ జన్మ పావనమాయను నన్ను చిన్నన్న.
రామనామము తలువులో నన్నో చిన్నన్న, నీ జన్మ పావనమాయెనురో నన్నో చిన్నన్న.
రామచంద్రుడు రఘుకులేశ్వరుడు
రామచంద్రుడు రఘుకులేశ్వరుడు
రాతిని నాతిగా చేసిన వాడు.
రాతిని నాతిగా చేసిన వాడు.
రామచంద్రుడు రఘుకులేశ్వరుడు
రామచంద్రుడు రఘుకులేశ్వరుడు
రాతిని నాతిగా చేసిన వాడు.
రాతిని నాతిగా చేసిన వాడు.
శివధనస్సులే విరచిన వాడు, సీతను పరిణయమాడిన వాడు.
రామనామము తలువురో నన్నో చిన్నన్న, నీ జన్మ పావనమౌను నన్నో చిన్నన్న.
రామచంద్రుడు నరుల నేలుటకు
రామచంద్రుడు నరుల నేలుటకు
వైకుంఠమునే వదలి వచ్చెను.
వైకుంఠమునే వదలి వచ్చెను.
రామచంద్రుడు నరుల నేలుటకు
రామచంద్రుడు నరుల నేలుటకు
వైకుంఠమునే వదలి వచ్చెను.
వైకుంఠమునే వదలి వచ్చెను.
దుష్ట శక్తులను సంహరించెను, భూలోకమునే స్వర్గము చేసెను.
రామనామము తలువురో నన్నో చిన్నన్న, నీ జన్మ పావనమాయెనురో నన్నో చిన్నన్న.
రామనామము తలువుమురో నన్ను చిన్నన్న, నీ జన్మ పావనమాయెను నన్ను చిన్నన్న.
రామనామము తలువురో నన్నో చిన్నన్న, నీ జన్మ పావనమాయెనురో నన్నో.
జన్మము స్థిరము కాదురా,
మానవ జన్మము స్థిరము కాదురా,
నాలుగు రోజుల అంగడియేరా.
నాలుగు రోజుల అంగడియేరా.
మానవ జన్మము స్థిరము కాదురా,
మానవ జన్మము స్థిరము కాదురా,
నాలుగు రోజుల అంగడియేరా.
నాలుగు రోజుల అంగడియేరా.
రాముని తలచి ముక్తి పొందరా, దయగల దేవుడు రామచంద్రుడు.
రామనామము తలువురో నన్నో చిన్నన్న, నీ జన్మ పావనమాయెనురో నన్నో చిన్నన్న.
ఆరు పిల్లలను వెంట పెట్టుకొని
ఆరు పిల్లలను వెంట పెట్టుకొని
వడ్డీ కాసులను మూటగట్టుకొని,
వడ్డీ కాసులను మూటగట్టుకొని,
ఆరు పిల్లలను వెంట పెట్టుకొని
ఆరు పిల్లలను వెంట పెట్టుకొని
వడ్డీ కాసులను మూటగట్టుకొని,
వడ్డీ కాసులను మూటగట్టుకొని,
గోవిందా గోవిందా గోవిందా, ఏడు కొండ లెక్కారో నన్నో చిన్నన్న, మన వెంకటేశుని చూడారో నన్నో చిన్నన్న.
రామనామము తలువురో నన్నో చిన్నన్న, నీ జన్మ పావనమాయెనురో నన్నో చిన్నన్న.
శ్రీరామచంద్ర మహారాజ్ की జై.
మహద్భ్యో నమో గురుభ్యః. బ్రహ్మాదులకు, బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తలకు, వంశ ఋషులకు, పరమ ఋషులకు, మహాత్ములైన గురువులకు ప్రణవ ఆశ్రమములో శ్రీ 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 సత్యానందగిరి స్వామి వారి ఆధ్వర్యంలో అద్భుతమైన గీతా పారాయణము, విష్ణు సహస్ర నామ పారాయణము, భజనా కార్యక్రమము అద్భుతముగా జరిగినందుకు మీ భక్త మహాశయులందరికీ హృదయపూర్వక అభినందనాలు తెలుపు. ఈ ప్రపంచములో ఏ సాహిత్యములోని దొరకని జ్ఞానజ్యోతి ఉపనిషత్తులలో దొరుకుతుంది. ఉపనిషత్తులు శృతి శిరోబీజ, వేదమునకు శిరస్సు వంటివి. ఈ మాట మటుకు మనం వేదమునకు శిరస్సు వంటివి ఉపనిషత్తు. వేలాది సంవత్సరముల నుండి ధార్మికముగాను ఆధ్యాత్మికముగాను వికసిస్తూ రావటానికి కారణం వేదం. తాత్విక చింతనలలో అత్యున్నత శిఖరాలను అధిరోహించిన వారిగా నేటికి జ్ఞానులచే స్తుతింపబడుతున్న మహామునులను అందించిన భారతదేశం. భారతదేశము నా జన్మభూమి, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి. భారతదేశము ఇతర దేశాల సంస్కృతి, విజ్ఞానము, మతము, ఆధ్యాత్మికత ఏ రంగాన్నైనా లోతుగా అధ్యయనము చేసేవాళ్ళు ఒక సత్యాన్ని కనుగొనబడుతుంది. ఈ విచారణే ఉపనిషత్తులు లోతుగా విచారణ చేశారు. శౌనకుడు, ఉత్తమ గృహస్థుడైన శౌనకుడు అంగిరస మహర్షిని సమీపించి యస్మిన్ భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి. మహాశాల మహాశాల.
అప్పుడు అంగిరసుడు, ఓ శౌనక, తెలుసుకోవలసిన విద్యలు రెండు ఉన్నాయి. ఒకటి అపరా విద్య, రెండవది పరా విద్య. నాలుగు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేద, సామ, అథర్వణ వేదాలు, శిక్షా, కల్పం, వ్యాకరణం, నిరుక్తం, ఈ ఆరు వేదాంగాలు అన్ని అపరా విద్యలే. అతపరాయయా తదక్షరం అధిగమ్యతే. ఏ జ్ఞానము చేత భగవంతుని చేరుకుంటామో అదే అత్యుత్తమమైన జ్ఞానము. అథపరా యయా తదక్షర, అక్షరం అంటే నశించనిది, ఎల్లప్పుడూ శాస్త్రంగా ఉండే విద్య బ్రహ్మ విద్య. దాని అదే అత్యుత్తమమైన జ్ఞానం. ఈ జ్ఞానాన్ని ఎట్లా పొందాలి అనేది మనకిప్పుడు అందరికి వచ్చే సంశయం. పరీక్షలోకాన్ కర్మచితాన్, బాగుగా ఈ కర్మల ద్వారా మోక్షాన్ని పొందలేమని గ్రహించి బ్రాహ్మణుడు అంటే ఉత్తమ గతులకై పాటుపడేవాడు. ఈ వారి వర్ణానికి సంబంధమైన పదము, కులానికి సంబంధమైన పదము కాదు. బ్రహ్మణ, బ్రాహ్మణ, బ్రహ్మ, ఈ మూడు పదాలు. బ్రహ్మణ అంటే పరమాత్మకు సంబంధమైనది. బ్రాహ్మణ ఇప్పుడు మనందరము బ్రాహ్మణ వర్ణంలో ఉన్నాం. ఎందుకంటే భజన, ధ్యానము, ఉత్తమ గతులకై పాటు పడుతున్నాం కాబట్టి మనది బ్రాహ్మణ వర్ణం. ఈ ఒకరి కుటుంబంలో ఉండా ఇక్కడ ఉన్నంతసేపు మనం బ్రాహ్మణులు, బ్రాహ్మణ వర్ణానికి చెందిన వారు మనం ఇక్కడ. అందుకే బ్రాహ్మణో నిర్వేదమాయాత్ నాస్త్యకృత కృతేన తద్విజ్ఞానార్థం సా గురుమేవాపి గచ్చే సమిత్పాని శ్రోత్రియం బ్రహ్మనిష్ట. దర్భలను తీసుకొని ఉత్తమ గతులకై పాటుపడే అతని బ్రాహ్మణుడు. విజ్ఞానార్థము కోసము శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైన గురువును దర్భలు తీసుకొని, అప్పుడు దర్భలు తీసుకొని వెళ్తారన్నారు బ్రహ్మ విద్య నేర్చుకునేవాడు. అంటే అహంకార రహితముగా గురువుని సమీపించాలి. ఇది అందరికీ మనం చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఎందుకంటే మన గృహస్థ ధర్మంలో ఉన్నప్పుడు సత్వరజస్తమో గుణాలు మూడు మనల్ని ఆటాడిస్తాయి.
మూడు పడగలు జాగ్రత్త అయ్యేటన్ని మడుకు ఎప్పుడు మన జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు పడగలు మనల్ని, అహంకారం అనేది సర్పానికి మూడు పడగలు ఉంటాయి. ఈ మూడు గుణాలు, ఈ సత్వరజ తమో గుణాలు 24 గంటలు మన మీద పనిచేస్తుంది. మనకి ఒక తడ సత్వగుణంలో ఉంటాం. రాజకీయ నాయకుడు ఎమ్మడి తిరిగితే రజోగుణం వస్తుంది. మరి మామూలు ఊళ్ళల్లో ఉండి అప్పులు వసూలు చేసుకోవడం, అప్పులు ఏమిటి తమో గుణంలో బాగుంటుంది. ఈ మూడింటితో ఎప్పుడు మనకి ఈపున దెబ్బలు పడుతూనే ఉంటాయి మూడు గుణాలతో. కాబట్టి ఈ మూడు గుణాలని ఈ అతీతం కావాలంటే శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైన గురువుని సమీపించి, ఇది మంచి ఆశ్రమం, ప్రణవాశ్రమం, ఓంకార శబ్దమైన నామానికి సంబంధించినది ఈ ఆశ్రమం పేరు. కాబట్టి ఇక్కడ సత్యానంద, సత్యముతోటి ఆనందాన్ని పొందేవాడు కాబట్టి ఇది సత్యమేవ జయతే నానృతం సత్యేన పంథా వితతో దేవయాన ఏనాక్రమంతి వృషయో యాప్త కామా యత్ర తత్సత్యస్య పరం యథా. సత్యమే జయిస్తుంది, అసత్యం జయించదు. సత్యము చేతనే మోక్ష మార్గము ఏర్పడినది. వృషయో యాప్తకామ, ఆప్తకాములంటే కోరదగినది ఏదీ లేదు మీ జీవితంలో. తీరిన వారు ఋషులు. ఈ సత్య మార్గముననే పరమ పదాన్ని చేరుకుంటారు. అది సత్యానంద స్వామి అంటే అది సత్యము చేతనే ఆనందాన్ని పొందేవాడిని సత్యానంద స్వామి అంటారు. ఇక్కడ సత్యానంద స్వామి రాకతో ఈ మంచి వృద్ధి చెందే లక్షణాలు ఏర్పడుతున్నాయి ఈ ఆశ్రమం. బాగా స్వామీజీలు రాకపోకడలు జరుగుతాయి ఇక్కడ. నేను కూడా మరి సన్యాసం తీసుకున్నా అంటే ఎక్కడ ఏది ప్రాప్తం అని నాకు తెలియదు, అది దైవ నిర్ణయం.